హాయ్ అండి, welcome to Sri Harshi corner. ఇప్పుడు లైవ్ ఏంటంటే సాయంకాల సమయంలో పాట అయితే పాడుతానండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. Screen మీద డబుల్ ట్యాప్ అయితే చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వ్యూస్ అయితే పెరుగుతాయండి నాకు. మీరు లైక్ ఇస్తే బాగుంటుంది. సాయంకాల సమయములో. హాయ్ అండి, welcome to Sri Harshi corner. Live చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఇలా సాయంకాల సమయంలో పాట పాడుకుంటే మంచిదండి. లక్ష్మీదేవి పార్ట్ 1, లక్ష్మీదేవి పార్ట్ 2 రెండు అయితే ఉంటాయండి. ఎంతమంది సాయంత్రం సమయంలో ఎలా పూజ చేసుకుని లక్ష్మీదేవి పాట పాడుకుంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. స్టార్ట్ చేస్తానండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. క్షీర సముద్రాన్న పుత్రికగా శ్రీ విష్ణుమూర్తి ప్రియసఖిగా రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. మెడలో ఎన్నో హారాలు, సిగపై ఎన్నో పుష్పాలు, నుదుటిన కుంకం తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నాకు వ్యూ అయితే వస్తుందండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి, సంతానమునిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమునిచ్చే సౌభాగ్యలక్ష్మి, సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఒక వ్యూ అయితే వస్తుంది, వ్యూస్ అయితే పెరుగుతాయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో. గణేష్ గారు హాయ్ అండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. పాలాభిషేకం దేవికి, పుష్పాభిషేకం దేవికి, కర్పూరహారతి దేవికి, కనుల పండుగ భక్తులకు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. మమ్మల్ని సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. మమ్మల్ని కరుణించు మాయమ్మ, మమ్మల్ని కాపాడు మాయమ్మ, మమ్మల్ని దీవించు మాయమ్మ. రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. నిత్యం నిన్నే పూజించి భక్తులనెప్పుడు కాపాడోయ్, నీ దయమాపై నిలుపమ్మ. రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మ మహాలక్ష్మి, వస్తుందమ్మ శ్రీలక్ష్మి. గల్లు గల్లు నా పాదములు నిలుపోవమ్మ మరి మా ఇంట, రావమ్మ తల్లి రావమ్మ, శ్రీలక్ష్మీదేవి రావమ్మ.
శ్రీ ఛానల్ అండి, హాయ్ అండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు వ్యూస్ అయితే పెరుగుతాయండి. తప్పనిసరిగా లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. అలాగే లక్ష్మీతో పాటు అయితే పాడుతున్నాను అండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ఎంతమంది ఈ సాయంత్రం ఈ సమయంలో ఈ పాట ఎంతమంది అయితే పాడుకుంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఓన్లీ నైట్ సాయంత్రం అట్లే పాడుకోవాలండి, మార్నింగ్ పాడుకోకూడదు. సాయంకాల సమయంలోనే పాడుకుంటే మంచిది. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ధనములు ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యములు ఇచ్చును ధాన్యలక్ష్మి, వరములు ఇచ్చును వరలక్ష్మి, సంతానమునిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పువ్వులు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపం చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. వజ్రపు కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ఎంతమందికి అయితే ఈ పాట వచ్చో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎంతమంది అయితే వింటున్నారు, మీరు ఏ ఊరు నుంచి అయితే కామెంట్ పెడుతున్నారో కూడా ఊరి పేరు కూడా పెట్టండి. ఈ లైవ్ ఎక్కడి దాకా వెళ్తుందో తెలుస్తుంది. అలాగే లాంగ్ వీడియోస్లో 5 మంత్స్ నుంచి 8 మంత్స్ బేబీస్కి అయితే, గర్ల్స్కి అయితే ఫ్రాక్ అయితే కుట్టామండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. లాంగ్ వీడియోకి వెళ్ళి చూడండి ఒకసారి. ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే 15 మినిట్స్లో అయితే కుట్టేసుకోవచ్చండి. బిగినర్స్కి అయితే ఒక అరగంట అలా పడుతుందండి. ట్రై చేస్తే ఈజీగా అయితే వచ్చేస్తుంది. లాంగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner అని కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబర్స్ కూడా thank you. రేపు టీచర్స్ డే కదండి, మన సబ్స్క్రైబర్స్లో టీచర్స్ ఎవరైనా ఉన్నారంటే అడ్వాన్స్ హ్యాపీ టీచర్స్ డే.
ఇవాళ పిల్లల స్కూల్లో అయితే టీచర్స్ డే సెలబ్రేషన్స్ అయితే చేశారండి. మీ పిల్లల స్కూల్లో చేశారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. హాయ్ అండి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్. లైక్ చేయండి, లైక్ చేస్తే వ్యూస్ అయితే పెరుగుతాయి. లైక్ చేసి వెళ్ళండి. లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా హాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you so much. నిన్న క్వశ్చన్ అడిగాను, నిన్న మొన్న క్వశ్చన్ అడిగాము, ఎవరో కామెంట్ సెక్షన్లో ఆన్సర్ అయితే పెట్టలేదండి. ముగ్గురు అన్నదమ్ములు తిరుగుతూనే ఉంటారు, 24 అవర్స్ అలా తిరుగుతూనే ఉంటారు. క్వశ్చన్ అండి అది. ఆన్సర్ ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ముగ్గురు అన్నదమ్ములు అయితే ఉంటారండి, వాళ్ళు ముగ్గురు తిరుగుతూనే ఉంటారు. క్లియర్నండి. బ్యాటరీ అయినంత వరకు తిరుగుతూనే ఉంటారండి ముగ్గురు అన్నదమ్ములు అయితే. క్లూ కూడా ఇచ్చాను మీకు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ క్వశ్చన్ అయితే మా పాప అడిగిందండి, ఎవరో ఆన్సర్ అయితే పెట్టలేదు. తెలిసిన వాళ్ళు అయితే ఆన్సర్ పెట్టండి. లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. Subscribers కూడా thank you so much. Live చూసి వెళ్ళిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. ఆన్సర్ తెలిసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. చూపలేరు కానీ శబ్దం వినిపిస్తుంది. ఆన్సర్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. అదేంటో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. హాయ్ అండి, లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి.
లైక్ చేస్తూ ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. అలాగే లాంగ్ వీడియోస్లో కుకింగ్ వీడియోస్ అయితే పెట్టానండి, ఒకసారి చూడండి. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మరిన్ని వీడియోస్, మరిన్ని లైక్స్ అయితే చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుందండి. మీరు నాకు సపోర్ట్ చేయకపోతే నాకు ఇంట్రెస్ట్ రాదు కదండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. 3 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి. 3 నెంబర్స్ లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. లైక్ చేసిన వారు లైక్ చేసామని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకొక 30 సెకండ్స్లో అయితే లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఉన్నవారు లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా లైవ్ ఇంకొంచెం మందికి చేరుతుంది, అలాగే నాకు వ్యూస్ కూడా పెరుగుతాయండి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంకో 30 సెకండ్స్లో అయితే లైవ్ అయితే క్లోజ్ చేస్తానండి. మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు, మళ్ళీ వచ్చారంటే నేను చెప్తా నేను చెప్తా అంటూ మొదలెడుతున్నారు లైవ్లో. నేను మాట్లాడతా నేను మాట్లాడతా అంటున్నారండి. అందుకని ఇంకొక 20 సెకండ్స్లో లైవ్ అయితే క్లోజ్ చేస్తానండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లాంగ్ వీడియోస్ అయితే ఫ్రాక్ వీడియోస్, అలా కుకింగ్ వీడియో, డొనేషనల్ వీడియోస్ ఇక్కడ చాలా అయితే ఉన్నాయండి. రంగోలీ వీడియోస్ గట్టా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనండి, బాయ్ అండి. మరి ఇంకొక లైవ్తో మీ ముందుకు వస్తాను. బాయ్. కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Like చేసిన వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబర్స్కి అందరికీ thank you so much అండి. లైవ్కి వచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. 4 మెంబర్స్ అయితే ఉన్నారండి లైవ్లో. లైక్ చేయని వాళ్ళు లైక్ అయితే చేయండి. నేను స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను, ఎవరొకళ్ళు వస్తున్నారు, మళ్ళీ ఆగాల్సి వస్తుంది.
లాంగ్ వీడియోస్ అయితే చూడండి. నిన్న నైట్ అయితే అప్లోడ్ చేశాను ఫ్రాక్ వీడియో అయితే. చిన్నపిల్లలకి చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. బిగినర్స్కి అయితే చాలా ఈజీగా వస్తుంది, చూస్తే చాలా ఈజీ అండి. పై పార్ట్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోద్ది. మన ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, 50 మీటర్స్ అయితే చిన్నపిల్లకి ఫ్రాక్ అయితే వచ్చేస్తుందండి. 1 ఇయర్ 8 మంత్స్ అంటే మనం ఒక 10 మంత్స్ అలా కూడా వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం మంది బొద్దుగా ఉంటారు, కొంచెం మంది నాసిగా ఉంటారు కదండి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా టీచర్స్ ఉంటే రేపు టీచర్స్ డే కదండి, అడ్వాన్స్ హ్యాపీ టీచర్స్ డే అండి. ఈరోజు మా పిల్లల స్కూల్ అయితే సెలబ్రేషన్స్ అయితే చేశారు. మీ పిల్లల స్కూల్ చేశారు లేదా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. మరో లైవ్తో మేము ముందుకు వస్తా.